హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు అయితే సంక్రాంతి స్పెషల్లో ఒకటైన అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అందరూ కూడా స్టార్ట్ చేసే ఉంటారు, బట్ ఇంకా ఈ రోజు అయితే అరిసెలు చేయని వాళ్ళ కోసం అయితే ఒక్కసారి ఇలా నేను చెప్పిన విధంగా ఇంగ్రీడియంట్స్ తీసుకొని అయితే చేయండి, చాలా పొంగుతూ వస్తాయి. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. అరిసెలు చేయాలి అంటే కంపల్సరీగా మనకి రేషన్ బియ్యంతో ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వన్ కేజీ అరిసెలకైతే పిండి రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను రైస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని వాటర్ అన్ని పోసుకున్నాను. నైట్ అంతా కూడా బాగా నాననివ్వాలి, ఎంత నానితే అంత బాగా వస్తాయి అరిసెలు కూడా. నైట్ సోక్ చేసి పెట్టుకున్న బియ్యం కూడా ఒక క్లాత్ తీసుకొని ఇలా పొడిగా చేసుకోవాలండి, వాటర్ లేకుండా. మార్నింగ్ అయితే పిండి పట్టించుకున్నాను. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మా పిండి పట్టించుకోవాలి. మనకి సకినాలకి పిండి తీసుకుంటాం కదా, సేమ్ అలానే తీసుకోవాలి. చాలా మెత్తగా కూడా పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు పట్టించుకున్న పిండిని పక్కన పెట్టేసుకున్నాను. అరిసెల్లోకి వన్ కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి ముప్పావు కేజీ బెల్లం తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. బెల్లం కూడా త్వరగా కరిగిపోతుంది మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. మీకు కొలతలతో చెప్పాలి అంటే ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక బౌల్ నిండా కూడా నాకైతే బెల్లం అయిందండి. వన్ కప్పు బెల్లానికి టూ కప్స్ పిండి వేసుకోవాలి. బియ్య పిండి మనం పట్టించుకున్న పిండిని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. కొన్నే వాటర్ వేసుకోవాలి, బెల్లం మునిగే వరకే, బాగా కూడా వేసుకోవద్దు. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి, లేదు అంటే మాడిపోతుంది. సో ఇక్కడ నేను చూపించిన విధంగా బెల్లం అంతా కూడా కరిగిపోయిందండి. బట్ ఇలా బబుల్స్ రావాలి. మనం పక్కన కూడా కొన్ని వాటర్ కూడా పెట్టుకోవాలండి, ఒక కప్పులో కానీ లేదు అంటే ఇలా నేను చూపించిన విధంగా ప్లేట్లో అయితే వాటర్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ రావడం కోసం అయితే యాలకుల పొడి వేసుకున్నాను. కరిగే బెల్లంలో వేసుకోవాలి. బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఒక్కసారి మాత్రం కొంచెం తీసుకొని ఇలా మనం వాటర్లో వేసుకోవాలి. ముద్దలాగా రావాలి, వస్తేనే మనకి పర్ఫెక్ట్ గా అరిసెలు వస్తాయి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నానండి, ఇంకా కరెక్ట్ గా అయితే ముద్ద రాలేదు. సో అందుకని మళ్ళీ ఒక టూ మినిట్స్ మాత్రం బాగా కరిగించుకున్నాను. తర్వాత వేసి చూస్తే ముద్దలాగా అయింది. అరిసెల పిండి వేసే ముందు అయితే అందులో అయితే కొన్ని నువ్వులు యాడ్ చేసుకున్నాను. మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల కూడా అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే పిండి అంతా కూడా వేసుకుంటూ ఇలా ఉండలేకుండా కలుపుకోవాలి. మేమైతే ఇక్కడ బెల్లంకి ఎంత సరిపడా పడుతుందో బియ్య పిండి అంత అయితే వేసుకున్నానండి. మొత్తం కూడా మా మమ్మీ ఇంకా ఉండలేకుండా కలుపుతుంది. ఇంకా లాస్ట్ కొంచెం మెత్తగా అనిపించింది, మళ్ళీ అందుకని కొంచెం పిండి అయితే వేసాము. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకున్నాం. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్ గా ముద్ద కూడా వచ్చేసింది. పిండి మీద అయితే కొంచెం ఆయిల్ అలాగే గీ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న చిన్న ముద్దలాగా చేసుకుంటూ అప్పలాగా చేసుకోవడమే. మందంగా చేసుకుంటేనే అరిసెలు బాగా పొంగుతాయి. ఇంకా మేమైతే ఇక్కడ ఈ రోజు కట్టెల పొయ్యి మీదనైతే అరిసెలు కాల్చుకుంటున్నాము. ఇంకా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఏ అప్పాలైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న అప్పాలన్నీ కూడా ఇలా వేసుకోవాలి. నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్ ఇలా పొంగుతాయి అరిసెలు కూడా. అరిసెలు కాల్చుకున్న తర్వాత ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి అరిసెలు. సో ఇలా అయితే ప్రెస్ చేసుకోండి నేను చూపించిన విధంగా. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఈ సంక్రాంతి పండుగకి అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.